Supreme Tea. Sup, sup, Supreme Charge.
ఏపీలోని నాలుగు గ్రామీణ బ్యాంకుల ఖాతాదారులకు బిగ్ అలర్ట్ ఇది. ఐదు రోజుల పాటు సేవలు నిలిచిపోనున్నాయి. అదేవిధంగా మీరు చూసి వెళ్ళొచ్చిన బ్యాంకులు కూడా ఇకపై మీకు కనిపించకపోవచ్చు. ఒకే రాష్ట్రం ఒకే గ్రామీణ బ్యాంక్ అనే నినాదంతో అన్ని గ్రామీణ బ్యాంకులను ఒకే గొడుగు కిందకు తెచ్చే ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్, సప్తగిరి గ్రామీణ బ్యాంక్, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులను కలిపి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నారు. ఈ నాలుగు బ్యాంకుల డేటా ఒకే ప్లాట్ఫామ్ మీదకు తీసుకువస్తున్నారు. ఇక దీంతో ఆ పాత నాలుగు బ్యాంకులు ఇక కనిపించవు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయం అమరావతిలో ఉంటుంది. విలీన ప్రక్రియ నేపథ్యంలో అక్టోబర్ తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుంచి పదమూడవ తేదీ ఉదయం పది గంటల వరకు నాలుగు రోజుల పాటు అన్ని రకాల బ్యాంకింగ్ కార్యకలాపాలు నిలిచిపోనున్నాయి. ఈ ఐదు రోజుల వ్యవధిలో బ్యాంకు బ్రాంచీలతో పాటు A T M, mobile banking, internet banking, U P I, I M P S వంటి ఆన్లైన్ సేవలు కూడా పనిచేయవని బ్యాంకు యాజమాన్యం తెలిపింది. అక్టోబర్ పదకొండు, పన్నెండున బ్యాంకులకు సెలవులు అయినప్పటికీ సాధారణంగా పనిచేసేటువంటి ఆన్లైన్ సేవలు కూడా ఖాతాదారులు పొందలేరు. సేవల్లో అంతరాయం ఏర్పడనున్నందున ఖాతాదారులు తమ ఆర్థిక లావాదేవీలను ముందుగానే ప్లాన్ చేసుకోవాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. అత్యవసర పనులు ఉన్నవారు అవసరమైనటువంటి నగదు విత్డ్రాలు, అదేవిధంగా ఇతర పనులను ఈ నెల తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల్లోపే పూర్తి చేసుకోవాలంటూ కూడా విజ్ఞప్తి చేశారు. సో ఈరోజు సాయంత్రం ఆరు గంటల వరకే సమయం ఉంది కాబట్టి ఇంకెవరైనా మిగిలిపోయినటువంటి వారు లేదా అవసరం ఉన్నటువంటి వారు బ్యాంకుల్లో ట్రాన్సాక్షన్ చేయాలనుకున్న వారు ఇమ్మీడియట్గా బ్యాంకులకు వెళ్ళండి, లేదా ఏటీఎం నుంచి నగదు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంటే మూడు రోజుల వరకే, మూడు నాలుగు రోజుల వరకే సమయం కాబట్టి ఈ నాలుగు రోజులలో మీకు కనుక ఆ యొక్క అమౌంట్ అవసరం ఉండి కానీ ట్రాన్సాక్షన్ చేయాల్సిన అవసరం కానీ ఇమీడియట్గా ఉంటే మీరు వెంటనే అలర్ట్ కాండి. కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. మరలా పదమూడవ తారీఖు తర్వాత యథావిధిగా మీ కార్యకలాపాలు కొనసాగుతుంటాయి. బ్యాంకుల్లో యాజ్ it ఈస్గా అంతకుముందు ఉన్నటువంటి అన్ని రకాల సేవలు కూడా పొందుతారు. కానీ ఎమర్జెన్సీ ఉంటే మాత్రం ఈ రోజు ఆరు గంటల లోపు వెంటనే కన్సల్ట్ కాండి పరిసర బ్యాంకులను.